Hi guys, welcome to our channel Sweety Deepula Kathalu. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేము ఇంతకుముందు చాలా వీడియోస్ పెట్టాం, మీరు వెళ్ళి ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇండియా వచ్చి టూ మంత్స్ అయితే అయిపోయాయా అనిపించింది నాకు. ఇంకా ఇప్పుడు USA వెళ్ళే టైం దగ్గరకు వచ్చేసింది. యాక్చువల్లీ ఇప్పుడు మేము హైదరాబాద్కి వెళ్ళాలి. హైదరాబాద్ నుంచి ఫ్లైట్ అనమాట మాకు. ఇంకా విజయవాడ నుంచి అయితే హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. మధ్యలో అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాం. ఇలాగా USA నుంచి ఇండియాకి అయితే ఒక్కదాన్నే వచ్చాను, కానీ ఇప్పుడు రిటర్న్లో మాత్రం ఒక్కదాన్నే వెళ్ళట్లేదు, నాతో పాటు అత్తయ్య వస్తున్నారు. అందుకే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం ఇద్దరం కలిసి. అత్తయ్య రిటైర్డ్ గవర్నమెంట్ టీచర్. సో ఇంతకు ముందు అత్తయ్య విజయవాడ నుంచి పరిటాల ఈ రూట్లోనే స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఇంకా మేము అదే రూట్లో హైదరాబాద్కి వెళ్తుంటే అత్తయ్యకి చాలా ఓల్డ్ మెమరీస్ గుర్తొచ్చాయి. అందులో పాటే ఈ హనుమాన్ చాలా పెద్ద విగ్రహం అనమాట, రోడ్డు మీద ఇలా ఉంటుంది. ఇంకా మేము స్టార్ట్ అయినప్పుడు వెదర్ కొంచెం క్లౌడీగా ఉండే, కానీ ఇప్పుడైతే వర్షం కూడా పడుతుంది. మధ్యలో ఆకలేసి సెవెన్ దగ్గర ఆగాం. అక్కడ ఏదో ఈవెంట్ అనుకుంటా, లైక్ బర్త్డే, వాళ్ళు డాన్స్ వేస్తున్నారు దానికి. ఇంకా సెవెన్ లో తినేసి ఇంకా బ్రేక్స్ ఏం తీసుకోకుండా డైరెక్ట్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఎయిర్పోర్ట్ కి రీచ్ అయిన తర్వాత లగేజ్ అంతా కార్లో నుంచి దింపేసి ఇలా అయితే పెట్టేసుకున్నాము. ఆ తర్వాత మేము అమ్మ, చెల్లి, మామయ్య వస్తా అన్నారు నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. కానీ ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న వాళ్ళని ఎందుకో ఎయిర్పోర్ట్లో ఆ టైంలో అలా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చినప్పుడు చూస్తే నా కళ్ళలో నీళ్ళు తిరిగా. ఇంకా ముగ్గురు ఎమోషనల్ అయిపోయామన్నమాట. అత్తయ్యకి వీల్ చైర్ ఆప్షన్ పెట్టాము. ఇది చాలా యూస్ అవుతుంది, పెద్దవాళ్ళకే కాదు వాళ్ళతో ట్రావెల్ చేసే వాళ్ళకు కూడా. దాని యూసెస్ అంటే తర్వాత ఇప్పుడు ఫస్ట్ హైదరాబాద్ నుంచి దోహాకి ఇండిగో అనమాట.
మాకైతే
సో ఇండిగో ఫ్లైట్లో ఇలా స్నాక్స్ ఏమి ఇచ్చారో చూపిస్తాను. ఒక స్నాక్ బ్యాగ్ ఇచ్చారు, అందులో ఏముందో చెప్తాను. ఫస్ట్ అయితే శాండ్విచ్, నేను వెజ్ శాండ్విచ్ తీసుకున్నాను, పన్నీర్ అండ్ స్పినచ్ శాండ్విచ్ అది. ఇంకా ఇలా చియా సీడ్స్ది బిస్కెట్స్ లాగా చేశారు, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా తర్వాత రైస్ రైస్ స్నాక్ అనమాట. అది నాకు ఎప్పుడూ నచ్చదేంటో ఇదే రైస్ స్నాక్. సో నాకు అంతా నచ్చలేదు ఇది, ఓకే ఓకే అనిపించింది. ఇంకా జ్యూస్ అయితే అసలు నేను తాగను కూడా.
ఇంకా
మేము దోహాలో అయితే ల్యాండ్ అయిపోయాము. దోహా నుంచి కూడా ఆ వీల్ చైర్ ఆల్రెడీ టికెట్లో అత్తయ్యకి పెట్టుంచాం కాబట్టి వీళ్ళు ఇలా అసిస్ట్ చేస్తారు. వీల్ చైర్ కావాలి అని అంటే మనమే వెళ్ళి అడిగితే వాళ్ళు అసిస్ట్ చేస్తారు. ఇంకా దీని బెనిఫిట్స్ ఎలా ఉంటాయంటే వీల్ చైర్కి సపరేట్ లైన్ ఉంటుంది. అది ఇమిగ్రేషన్ అయినా అవ్వచ్చు, చెక్ ఇన్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఇలా సెక్యూరిటీ చెక్ అయినా అవ్వచ్చు. చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. వాళ్ళతో ఉన్న పర్సన్ని కూడా వాళ్ళతో పాటే తీసుకెళ్తారు, అలా వెళ్ళొచ్చు కూడా. ఇంకా దోహా ఎయిర్పోర్ట్లో అయితే మాకు చాలా దూరంలో వచ్చింది మా బోర్డింగ్ గేట్ గేట్ అయితే. సో వాళ్ళే ఇలా ఒక దాన్ని ఏమంటారో నాకు తెలీదు. సో ఇలా కూర్చొని వెళ్ళామన్నమాట. వాళ్ళే తీసుకొని వెళ్ళారు నన్ను అత్తయ్యని. లేకపోతే అక్కడి నుంచి ఇక్కడ చూపిస్తున్నట్లు చాలా దూరం నడవాలన్నమాట మేము ఉన్న దగ్గర నుంచి గేట్ దగ్గరికి రావాలి అంటే. ఇంకా ఇప్పుడు దోహా నుంచి యూఎస్కి అయితే బోర్డ్ అయిపోయాము ఫ్లైట్లో. మాదొచ్చి ఖతార్ ఎయిర్వేస్. ఇంకా ఫ్లైట్లో మీల్ ఏం పెట్టారంటే ఇలా ఫస్ట్ ఒక సాలడ్, ఆ తర్వాత ఈ బ్రెడ్. బ్రెడ్ చాలా బాగుంది, నాకు ఆ సాలడ్ నచ్చలేదు. నెక్స్ట్ ఈ వెజ్ రైస్ తీసుకున్నాను, లాస్ట్ టైం చికెన్ తిన్నానని చెప్పి. డిజర్ట్ అయితే ఓ my God, నాకైతే ఇంకొకటి తినాలనిపించింది కానీ అప్పటికే ఇంకా కోల్డ్ అయింది, అందుకని ఇంకెక్కువ తినలేదు. ఇంకా ఫ్లైట్లో బోర్ కొట్టేసి నేను ఇలా మ్యాప్ చూసుకోవచ్చు అనమాట. ఫ్లైట్లో మనం ఎక్కడున్నాము, ఎంత దూరం వెళ్ళాము, ఇంకా ఎంత దూరంలో ఉన్నాము, లేకపోతే ఇంకా ఎంతసేపట్లో మన డెస్టినేషన్కి రీచ్ అవుతాము అని మొత్తం రూట్ మ్యాప్ ఉంటుంది, అది చూసుకుంటున్నాను. And three sixty degrees camera కూడా ఉంది. నేను ఇప్పుడు అయితే దీంట్లో రేర్ కెమెరా చూస్తున్నాను అనమాట. దాంట్లో నా ఫ్లైట్ ఇప్పుడు ల్యాండ్ అవుతుంది యూఎస్ఏలో. సో నేను విండో దగ్గర సీట్లో లేను కాబట్టి నేను ఇలా నా ముందున్న స్క్రీన్ మీద చూస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడే ల్యాండ్ అయిపోయాము, సేఫ్గా ల్యాండ్ అయిపోయాం యూఎస్ఏకి. అప్పటికే నేను బ్లాంకోని దీపుని చాలా మిస్ అవుతుండే. నా ఫ్లైట్ అంతా వాళ్ళే గుర్తొస్తున్నారు, ఇంకెంతసేపట్లో రీచ్ అయ్యే వాళ్ళని కలుస్తానా అని. మేము రీచ్ అయ్యేసరికి దీపు ఇలా బొకేస్ పట్టుకొని వస్తున్నాడు మా దగ్గరికి. అత్తయ్య ఇదే ఫస్ట్ టైం USA రావటం అండ్ అసలు దీపుకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకా దీపు ఏమంటాడంటే బ్లాంకో వాళ్ళ మమ్మీ, దీపు వాళ్ళ మమ్మీ వచ్చామంట యూఎస్కి, భలే చెప్తాడు. బ్లాంకో అంటే మా పప్పీ అండి. మీరు ఎవరన్నా మా వీడియోస్ చూడకుండా కొత్తగా చూస్తున్నట్లయితే బ్లాంకో మా పప్పీ, మా పెట్, మేము పెంచుకుంటున్నాము. నాకు ఒక్కటైతే అనిపించింది ఈ టూ మంత్స్ జ India జర్నీలో ఎప్పుడు టూ మంత్స్ అలోన్గా వెళ్ళకూడదు అని. చాలా మిస్ అయ్యాం ఇద్దరికి ఇద్దరం. అండ్ అక్కడ ఏముంటాయి, ఇద్దరు కలిసి వెళ్తే చాలా ఎక్సైటింగ్గా ఏమైనా చేసుకోవచ్చు పనులు కానీ, లేకపోతే బయటికి వెళ్ళటం కానీ. అలా నేను ఒక్కదాన్ని అయ్యేసరికి ఎంతైనా నేను చేసుకునే నేను చేసుకోగలుగుతాను, కానీ ఇద్దరం ఉండేది ఆ సరదా వేరు కదా. ప్లస్ పెళ్ళైన తర్వాత అలా ఉండాలన్నా ఉండలేము. సో చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయాము ఇద్దరం. కానీ త్రీ ఇయర్స్ తర్వాత వెళ్ళాను కాబట్టి నాకు కూడా కొన్ని పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చాను. ఇంకా దీపు అయితే ల్యాండ్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి మా దగ్గర ఉన్న ఇండియన్ రెస్టారెంట్కి అయితే తీసుకెళ్లారు. మేమందరం ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ ఏమో ఇంకా జర్నీ చేసాం కదా, లంచ్ చేసుకునే ఓపిక ఉండదని చెప్పి టు గో తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత వీడు చూడండి అసలు.
పిలు.
Where is mummy Blanco? Where is mummy Blanco?
Blanco, find mummy. <laughs> అచ్చా అచ్చా, ఓకే, రానా అన్న నువ్వు ఇంకా. <laughs>
చూసారు కదా వీడి ఎక్సైట్మెంట్. నేను India లో ఉన్నప్పుడు కూడా దీపుకి ఫోన్ చేస్తే దీపు అడిగేవాడు వేర్ is mummy అంటే వెళ్ళి పైకి కిందకి ఇల్లంతా తిరిగి వెతుక్కోవడం స్టార్ట్ చేసేవాడు అనమాట. ఇంకా నాతో పాటు అత్తయ్య కూడా వచ్చారు కదా, అత్తయ్య దగ్గరికి వెళ్ళి బొమ్మలు ఇచ్చి ఆడాలంట. అదిగో చూడండి, బొమ్మలు ఇచ్చి ఆడమంటున్నాడు, లోపలికి కూడా రానివ్వట్లేదు ఇంకా అత్తయ్యని. అత్తయ్య ఏమో ఇప్పుడే కదా వీడిని కలవటం, వీడు ఇంత ఎక్సైటెడ్గా ఉంటే అత్తయ్య అంత అలవాటు లేదు కాబట్టి కొంచెం అలవాటు లేక లేని వాళ్ళు ఉంటారు కదా, కొంచెం అలా అలా ఉన్నారు. ఆ తర్వాత వీడైతే మాత్రం ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు కొత్త వాళ్ళని చూసేసరికి. ఇంకా ఆ తర్వాత అందరం కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం అనమాట. ఫ్లైట్ జర్నీ అండ్ USA అత్తయ్యకి గ్రీనరీ బాగా నచ్చిందంట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇందాక టు గో తీసుకున్న లంచ్ని తినేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతే, బాయ్.